పూజా విధానం ఆచమనంతో ప్రారంభమవుతుంది. బాహ్య శుద్ధికి అంతర్శుద్ధికి కూడా ఈ ఆచమనం చాలా ఉపయోగపడుతుంది. భగవంతుణ్ణి ఏకాగ్రతతో ధ్యానించడానికి ఈ శుద్ధి చాలా అవసరం. మరి ఈ ఆచమనం యొక్క Antaryam ఏమిటో పరిశీలిద్దాం. హైందవ పూజా విధానం ఆచమనం ప్రక్రియతో ఆరంభమవుతుంది. పూజ అనేది ఓ పవిత్ర విధి. సశాస్త్రీయంగా పూజని ఆచరిస్తే సత్ఫలితాల్ని పొందవచ్చు. అలాంటి పవిత్ర పూజా విధానంలో ప్రథమ అంశం ఆచమనం. ఈ ఆచమనంలో ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అంటూ మూడుసార్లు ఉద్ధరిణితో ఎడమ చేతిలోని నీరు కుడి చేతిలో పోసుకుని కుడి చేతి బొటనవేలు చూపుడు వేలుని కలుపుతూ దొన్నెలా పట్టుకుని నీటిని స్వీకరించాలి. ఇలా చేయటం వల్ల మన శరీరంలోని లోపలి భాగాలనే కాకుండా మనం బ్రహ్మం నుంచి తృణం వరకు అన్నిటినీ నీటితోనే మంత్రిస్తున్నామని అర్థం. తద్వారా బాహ్య శుచి, అంతర్శుచి ఏర్పడతాయి. ఆచమనంలో పురుషులు కంఠం వరకు, స్త్రీలు నాలుక వరకు మాత్రమే పోయేంత నీరు స్వీకరించాలి. నీటిని స్వీకరించేటప్పుడు శబ్దం రాకూడదు. ఆచమనానంతరం హృషీకేశాయ నమః అని చేతుల్ని నీటితో శుభ్రం చేసుకోవాలి. శాస్త్రీయంగా ఆచమనం చేయటం వల్ల పూజ వల్ల ఉత్తమ ప్రయోజనాల్ని పొందవచ్చు. భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులు కావచ్చు.